ఓకేనా?
ఇప్పుడు నొక్కే రెడ్ కలర్ బటన్.
రైట్. ఇందాక నొక్కల అడవి కరేపాకు అండి ఇది. ఎదురుగా కొండ కరేపాకు. ఈ చుట్టుపక్కల కొండంతా కూడా మొత్తం ఇదే కరేపాకు ఉంటుందండి. ఇదిగోండి, భృసింగ పత్తర్ అంటారు. ఇటు తీసిరా రమి, ఇదిగో విత్తనాలు. ఇదిగోండి విత్తనాలు వాటివి.
మీ ఏపు తిరుగుతూ మొదలుపెట్టినది.
వెనక్కి వెళ్ళి నువ్వు వెనక్కి ఎదురు రాకూడదు. వెనక్కి వెళ్తామి, వెనక్కి వెళ్ళిపో, నువ్వు దగ్గర రాకూడదు అసలు. కరివేపాకు విత్తనాలండి ఇవి. ఇక్కడ కనపడుతున్నాయా? ఆకులు చూపిస్తున్నావా?
ఆకులు నువ్వు కోసే కాయలు కనపడుతున్నాయండి.
ఓకే.
శివనారాయణ గారు తింటారా? అదేంటండి
కరివేపాకు విత్తనాలండి. ఇప్పుడు ఈ విత్తనాల్ని నేను మళ్ళీ వెదజల్లుతున్నానండి. వీర్జాడు నికలిగా. ఇవన్నీ కోసుకెళ్తే ఎంత కరివేపాకు చూడు.
ఆప్చేనా?
ఆపే.